హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
Vanisri కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ సీనియర్ రచయిత సిహెచ్ శివరామప్రసాద్ గారు రచించిన జగదేక సుందరి అనే ఒక చక్కటి జానపద సీరియల్ని వినేద్దామండి. ఇక నవల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక మొదలు పెడదామా? నర్మదా నదీ తీరంలో ఇంద్రపురం దసరా పండుగ శోభతో కళకళ్లాడుతుంది. నది ఒడ్డునే ఉన్న మహంకాళి దేవాలయంలో దసరా ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. నది ఒడ్డున స్నానాలు చేసి దేవి దర్శనం కోసం జనం బారులు తీరి ఉన్నారు. దేవాలయానికి రెండు పక్కల పూజా ద్రవ్యాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలదండలు అమ్మే దుకాణాలు కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. స్త్రీలు, పిల్లలు కొత్త దుస్తులు తొడుక్కుని ఉత్సాహంగా తిరుగుతున్నారు. ఇంద్రపురం మహారాజు జయసింహుడి ముత్తాత ఉజ్జయిని నుంచి మహంకాళి విగ్రహం తెచ్చి నర్మదా నది ఒడ్డున దేవాలయం కట్టించాడని చెప్పుకుంటారు. దసరా పండుగ పది రోజులు ఇంద్రపురం జనసముద్రంలా ఉంటుంది. ఇంద్రపుర సామ్రాజ్యం సామంతరాజులే కాక ఇరుగు పొరుగు రాజ్యాధినేతలు ఆహ్వానం మీద వచ్చి కులాసాగా గడిపి వెళ్తూ ఉంటారు. విశాలమైన క్రీడా మైదానంలో కత్తిసాము, కర్రసాము, గుర్రపు సవారీ, కుస్తీ పోటీలు ఉత్సాహంగా జరుగుతాయి. వేల మంది తిలకిస్తూ ఉంటారు. విజేతలకు జయసింహ వల్లభుడు బంగారు పతకాలు బహుకరించి ఘనంగా సత్కరిస్తూ ఉంటాడు. ఆ పది రోజులు సాహిత్య గోష్ఠులు, హరికథలు, బుర్రకథలు విశాలమైన పందిళ్లలోని వేదికలపై ప్రజలకు వినోదం పంచుతూ ఉంటాయి. కవులు, కళాకారులు, కథకులు దసరా పండుగ సందర్భంలో ఇంద్రపురంలో సంపాదించిన ధనంతో సంవత్సరమంతా హాయిగా గడుపుతారంటే అతిశయోక్తి కాదు. పొరుగు రాజ్యాధినేత వీరవీరేంద్రుడు జయసింహ వల్లభుడి ఆతిథ్యం ఆనందించాడు. దేవదాసీల నృత్య గాన వినోదాలతో మైమరచిపోయాడు. విందులు వినోదాలతో ఉల్లాసంగా కాలం గడిపాడు. ఇక తెల్లవారి వజ్రపురానికి బయలుదేరాలి. వీరవీరేంద్రుడి మనసు శృతకీర్తిపై ఉంది. ఆమె పాట గంధర్వగానం, కోకిలను మించిన స్వరం. ఆమె పాడుతూ ఉంటే మైమరపు కలుగుతోంది. మనసు గాలిలో తేలుతోంది. శృతకీర్తిని మర్చిపోలేకుండా ఉన్నాడు వీరవీరేంద్రుడు. నృత్యగానాలలో దేవదాసీలు మేటి. శృతకీర్తి మాత ఎవరో కనుక్కుని ఆమె నిలువెత్తు బంగారమైనా ఇచ్చి ఆమెను వజ్రపురానికి తీసుకెళ్లి అంతఃపురంలో ఉంచాలనేది వీరవీరేంద్రుడి కోరిక. తన మనసులో మాట మంత్రి సుమంతుడికి వెల్లడించాడు. మహామంత్రి, అపర గాన సరస్వతి బిరుదాంకితురాలైన శృతకీర్తి తల్లి ఎవరో తెలుసుకోండి. ఆ వేశ్యమాతకు మనం నిలువెత్తు బంగారం కానుకగా ఇచ్చి శృతకీర్తిని మన పురానికి తీసుకెళదాం. ఆమె గానం నా మనసుకు నచ్చింది అన్నాడు వీరవీరేంద్రుడు.
సుమంతుడు నవ్వి, మహారాజా, మీ కోరిక తీరటం అసాధ్యం. ఎందుకంటే శృతకీర్తి మీరనుకుంటున్నట్టుగా దేవదాసి కాదు, సాక్షాత్తు ఇంద్రపురం యువరాణి, జయసింహవల్లభుడి పుత్రిక. తమరు పొరపడినారు అన్నాడు. వీరవీరేంద్రుడు నిర్ఘాంతపోయాడు. నిజమా అన్నాడు అపనమ్మకంగా. నేను విన్నవించింది యథార్థం ప్రభు. యువరాణికి చిన్ననాటనే సంగీతం మీద మోజు కలిగింది. జయసింహులు కూతురి కోరిక కాదనలేక గానం సంగీతం నేర్పించారు. ప్రపంచంలో ఆమెకు సాటిరాగల సంగీత విద్వాంసురాలు లేదని, అపర గాన సరస్వతి అని బిరుదు ప్రసాదించారు. ఇప్పటి వరకు గానంలో సంగీతంలో ఆమెను నిలువరించి గెలిచిన వారు లేరు చెప్పాడు మంత్రి సుమంతుడు. వీరవీరేంద్రుడు విచారగ్రస్తుడయ్యాడు. మనసుకు నచ్చిన యువతి సాహచర్యం పొందలేకపోయానే అని దిగులు పడ్డాడు. సింహళ దేశపు రాజు అకస్మాత్తుగా చనిపోవటంతో యువరాజు విక్రమసేనుడు పట్టాభిషిక్తుడయ్యాడు. యుక్త వయసులో ఉన్న యువరాజు యుద్ధ విద్యలలో ఆరితేరి వీరుడిగా ఖ్యాతిగాంచాడు. రణతంత్రంలో మేటి, ఖడ్గ విద్యలు, విలు విద్యలలో అతనికి సాటిరాగల వీరుడు లేడని పేరుగాంచాడు. విక్రమసేనుడికి వివాహం చేయాలని రాణి రాజేశ్వరీదేవి సంకల్పించింది. మంత్రులను పిలిపించి యువరాజుకు తగిన కన్య కోసం అన్వేషణ చేయమని ఆదేశించింది. అయితే విక్రమసేనుడికి వివాహం చేసుకునే ఆలోచన లేదు. అమ్మా, నేనప్పుడే పెళ్లి చేసుకోవాలని అనుకోవటం లేదు. పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వారిని పెంచి పెద్ద చేసి రాజ్యం అప్పగించి చనిపోవటం అందరూ చేసే పని. నేను అంత సామాన్యంగా జీవించదలుచుకోలేదు. నేనేదైనా సాధించాలనే సంకల్పంతో ఉన్నాను. రాజ్యాలన్నీ జయించి జగదేక వీరుణ్ణి కావాలని, విశ్వ విజేతనై శాశ్వత కీర్తి ప్రతిష్టలు పొందాలని నా అభిలాష తల్లికి వివరించి చెప్పాడు విక్రమసేనుడు. రాజమాత కుమారుడి సంకల్పానికి అడ్డురాలేకపోయింది. నీ కోరిక తీరి జగదేక వీరుడివై తిరిగి రావాలని కోరుకుంటున్నాను. జైత్రయాత్రలో నీకు అన్ని విజయాలే కలగాలని దేవుడికి పూజలు చేస్తాను అంది. విక్రమసేనుడు ఖజానాలో ధనం వెలికి తీసి సరికొత్త ఆయుధాలు చేయించసాగాడు. యువకులను సైన్యంలోకి చేర్చుకుని యుద్ధ విద్యలలో తర్ఫీదివ్వటానికి నిపుణులను నియమించాడు. అరేబియా దేశం నుంచి గుర్రాలను కొని తేవటానికి వణిజులను పంపించాడు. మరొక వైపు గజసేన పెంపొందించుకుంటున్నాడు. సింహళ దేశంలో రణభేరీలు మోగుతున్నాయని వేగుల ద్వారా తెలుసుకున్న చిన్నరాజులు ఎప్పుడు విక్రమసేనుడు దండెత్తి వస్తాడోనని భయపడసాగారు. విజయం కోసం విక్రమసేనుడు చండీయాగం చేసి జైత్రయాత్రకు బయలుదేరాడు. చిన్న చిన్న రాజులు విక్రమసేనుడికి లొంగిపోతూ కప్పం కట్టి సామంతులుగా ఉండటానికి ఒప్పందాలు చేసుకుంటూ బ్రతికి బయటపడుతున్నారు. విక్రమసేనుడి విజయయాత్ర కొనసాగుతూనే ఉంది. వజ్రపురం మంత్రివర్గంలోని భూపతి వర్మ వీరవీరేంద్రుడికి తప్పుడు సలహా ఇచ్చాడు. రాజా, శృతకీర్తిని పొందలేకపోయానని విచారపడుతూ కాలం గడపటం మాకు బాధగా ఉంది. తమరు అన్యదా భావించరంటే ఒక సలహా ఇస్తాను అన్నాడు భూపతి వర్మ. అన్యదా భావించడానికి ఏముంది వర్మ, అనుభవజ్ఞులైన మీరు సలహాలివ్వటానికి సంకోచించకూడదు అన్నాడు వీరవీరేంద్రుడు.
జయసింహ వల్లభుడు సాటి రాజు. ఆయన కుమార్తెకు యుక్త వయసు వచ్చింది. రేపో మాపో పెళ్లి చేయక మానదు. శృతకీర్తిని తమకు ఇచ్చి వివాహం చేయవలసిందిగా రాయబారితో వర్తమానం పంపండి. ఇంద్రపురం రాజ్యానికి తమరు అల్లుడవటం తథ్యం. జయసింహులు తప్పక ఒప్పుకుంటారు. మీకంటే యోగ్యుడైన వరుడు వారికి మాత్రం ఎక్కడ లభిస్తాడు ప్రభు అన్నాడు భూపతివర్మ. వీరవీరేంద్రుడు సంతోషించాడు. భళా భూపతి, సరైన సమయంలో మంచి సలహా ఇచ్చారు. ఆ విధంగా పరమేశ్వర శాస్త్రితో రాయబారం పంపండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ముఖ్యమంత్రి సుమంతుడికి రాయబారం ఇష్టం లేదు. ఎందుకంటే వీరవీరేంద్రుడికి అప్పటికే ముగ్గురు రాణులు ఉన్నారు. వారికి పిల్లలున్నారు. నడి వయసులో ఉన్నాడు. అదీ కాక ఇంద్రపురం పెద్ద రాజ్యం. జయసింహ వల్లభుడు అన్ని విధాలా వజ్రపురం రాజు కంటే బలవంతుడు. తనకంటే చిన్న రాజుకి నాలుగో భార్యగా తన ఏకైక కుమార్తె శృతకీర్తిని ఇచ్చి పెళ్లి చేయటానికి ఎందుకు ఒప్పుకుంటాడు? రాయబారం పంపొద్దంటే వీరవీరేంద్రుడికి కోపం వస్తుందని జంకి సుమంతుడు మిన్నకున్నాడు. ముఖ్యమంత్రి సుమంతుడు ఊహించినట్లు జయసింహ వల్లభుడు కోపంతో మండిపడ్డాడు. వృద్ధాప్యానికి దగ్గరగా ఉన్న వీరవీరేంద్రుడికి ఈ వయసులో పెళ్లి కావాల్సి వచ్చిందా? అందులోనూ అతగాడికి నా కూతురు భార్యగా కావాలా? ఎంత ధైర్యం అతనికి! బుద్ధి మార్చుకుని మాతో సవ్యంగా వ్యవహరించటం నేర్చుకోమని చెప్పండి అని రాయబారికి జవాబు చెప్పి పంపించాడు. రాజసభలో తమ రాయబారిని అవమానించి తనకు హెచ్చరికలు పంపినందుకు వీరవీరేంద్రుడికి ఆగ్రహం కలిగింది. దానికి తోడు భూపతివర్మ ఎగదోశాడు. అగ్నికి ఆజ్యం పోసినట్లు సలహా ఇచ్చాడు. ప్రభు, జయసింహుడు గర్వంతో విర్రవీగుతున్నాడు. సాటి రాజు అని కూడా చూడకుండా అవమానిస్తాడా? మనం ఇంద్రపురం మీదికి దండెత్తుదాం. మర్యాదగా తన కూతుర్నిచ్చి కళ్యాణం జరిపిస్తాడో కథన రంగానికి కదిలి వస్తాడో తేల్చుకుందాం. వనిత విత్తం, భూమి వీరభోజ్యం అన్నాడు. జగదేక సుందరి, గాన గంధర్వ కన్య అపర సరస్వతి మీద మోహంతో వజ్రపురం రాజు వీరవీరేంద్రుడు ఇంద్రపురం పైకి దండెత్తాడు. పొరుగుదేశం వజ్రపురం రాజు వీరవీరేంద్రుడు ఇంద్రపురం పైకి దండెత్తి వస్తున్నాడని వేగుల ద్వారా వార్తలు తెలుసుకున్న జయసింహుడు ఉగ్రనేత్రుడయ్యాడు. మంత్రులను, అధికారులను, పురోహితులను రావించి సమావేశపరిచాడు. అమాత్యులారా, అధికారులారా, అత్యవసరంగా మిమ్మల్ని రావించి సమావేశపరచవలసిన పరిస్థితులు నెలకొన్నాయి. మన పొరుగు వజ్రపురం రాజు వీరవీరేంద్రుడు స్నేహితుడు, సమవయస్కుడు కూడా. ఇద్దరం యువరాజులుగా ఉన్నప్పుడు గురుకులంలో సహాధ్యాయులం. మేము రాజులుగా పట్టాభిషిక్తులమయ్యాక మా స్నేహం అరమరలు లేకుండా కొనసాగింది. ప్రకృతి విలయతాండవం చేసి పంటలను నాశనం చేసినప్పుడు, అనావృష్టితో పంటలు పండనప్పుడు ఆ దేశ ప్రజల ఆకలి తీర్చటానికి ధాన్యం, అపరాలు పంపి ఆదుకున్నాం. మీకు తెలుసు, ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలకు ఆహ్వానిస్తున్నాం. రాచమర్యాదలు చేసి బహుమతులు ఇచ్చి గౌరవించి పంపుతున్నాం. అయితే వినాశకాలే విపరీత బుద్ధి అని వీరవీరేంద్రుడి బుద్ధి వికటించింది. అపర గాన సరస్వతిగా ప్రసిద్ధి చెందిన మా కుమార్తె శృతకీర్తిని తనకిచ్చి వివాహం చేయమని రాయభారం పంపించాడు. అతగాడు చక్రవర్తి, నేను సామంతరాజునా? అతని పిచ్చి కోరికను మన్నించటానికి తండ్రి వయసువాడు యుక్త వయసులో ఉన్న నా కూతుర్ని కోరతాడా? ఎంత కండకావరం! కామంతో కళ్ళు పొరలు కమ్మాయి అతనికి. అతని కోరిక సముచితం కాదని రాయబారిని మర్యాదగా సాగనంపాం. ఇప్పుడు మన రాజ్యం పైకి దండెత్తి వస్తున్నాడని వేగుల ద్వారా వార్తలు వచ్చాయి. ఇంతకాలం యుద్ధ భయం లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారు రాజ్యంలోని ప్రజలు. ఇప్పుడు యుద్ధబేరీలు మోగించక తప్పదు. వీర వీరేంద్రుణ్ణి ఎదుర్కొని తరిమి కొట్టడానికి సన్నాహాలు చేయవలసిందిగా, తగిన సూచనలు చేయవలసిందిగా కోరుతున్నాను అని జయసింహుడు వివరించాడు. సభలో మంత్రులు, సైనికాధికారులు ఆగ్రహావేశాలు వ్యక్తపరిచారు. సేనాధిపతి వృషభసేనుడు లేచి వినయంగా నమస్కరించాడు. మహారాజా, కొండను చిట్టెలుక ఢీకొనగలదా? వీరవీరేంద్రుడు చిట్టెలుక వంటివాడు. తమరి కాలిగోటికి సరిరాడు. మీరు నిశ్చింతగా ఉండండి. చతురంగ బలాలతో మన రక్షక దళం పటిష్టంగా ఉంది. మన సైనికులు నిత్యం యుద్ధ విద్యలు అభ్యసిస్తూనే ఉన్నారు. ఇన్నేళ్లకి తమ సత్తా నిరూపించుకునే అవకాశం ఇచ్చినందుకు సైనికులు ఆనందిస్తారు. జయహో మహారాజా, జయసింహ వల్లభరాజా, జయహో అన్నాడు. జయసింహుల వారికి జయహో అని సభలో అందరూ జై జయధ్వానాలు చేశారు. ఇంద్రపురం కోటపై యుద్ధబేరీలు మోగాయి. రాజధానిలో సైనిక విన్యాసాలు మొదలయ్యాయి. యువకులు స్వచ్ఛందంగా సైనిక దళంలో చేరటానికి ముందుకొస్తున్నారు. నగరంలో ఎక్కడ చూసినా ప్రజలలో యుద్ధోత్సాహం వెల్లివిరుస్తోంది. వేగులు సమాచారం ఇచ్చిన విధంగానే వీరవీరేంద్రుడు దండెత్తి వచ్చాడు. నగర శివారులో గుడారాలు వేశారు. సైనికులు విన్యాసాలు చేస్తున్నారు. గజ తురగ దళాలు యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. కాల్బలం కత్తులు నూరుతున్నారు. వీరవీరేంద్రుడు చివరిసారిగా రాయబారిని పంపించాడు. శృతకీర్తినిచ్చి వివాహం జరిపిస్తే మర్యాదగా ఉంటుందని, తిరస్కరిస్తే యుద్ధం తప్పదని హెచ్చరికలు పంపాడు. జయసింహుడు యుద్ధానికి సిద్ధంగా ఉండమని జవాబు పంపాడు. వీరవీరేంద్రుడు దండెత్తి రావటానికి మంత్రి భూపతివర్మ ప్రోత్సాహమే కారణం. ఇంద్రపురంలో దసరా వేడుకలకు పలుమార్లు హాజరై రాజమర్యాదలు పొందిన వీరవీరేంద్రుడికి అక్కడి కళాకారుల నృత్య గాన వినోదాల గురించే కానీ సైనిక బలం గురించి అంచనా తెలీదు. జయసింహుడు విందులు వినోదాలతో మునిగి తేలుతూ ఉంటాడని, సైనిక బలం సామాన్యమని అనుకున్నాడు. శృతకీర్తిపై మోజు పెంచుకున్న వీరవీరేంద్రుడు మంత్రి భూపతివర్మ యుద్ధం చేయమని ఎందుకు ప్రోత్సహిస్తున్నాడో అర్థం చేసుకోలేకపోయాడు. కామంతో పరులు కమ్మినప్పుడు బుద్ధి బురదలో దొర్లుతుంది. భూపతి వర్మ వీరవీరేంద్రుడిపై ఆగ్రహంగా ఉన్నాడు. అందుకు తగిన కారణమే ఉంది. భూపతివర్మ చెల్లెలు సుకన్యపై మోజుపడ్డాడు వీరవీరేంద్రుడు. ఆమెను పెళ్లి చేసుకుంటానని కబురు పంపాడు. సుకన్య ఆమె మేనత్త కొడుకుని ఇష్టపడుతున్నది. మేనబావను పెళ్లి చేసుకోవాలని కలలు కంటోంది. భూపతివర్మ తండ్రి రాజు కోరికను తిరస్కరించలేకపోయాడు. పెళ్లికి అంగీకరించాడు. కానీ సుకన్య రాజుతో పెళ్లి ఇష్టం లేక చెరువులోకి దూకింది. ఆత్మహత్య చేసుకుంది. తన చెల్లెలి మరణానికి కారణమైన రాజుపై భూపతివర్మకు కోపంగా ఉంది. కానీ రాజు బలవంతుడు, తను ఏమీ చేయలేడు. సమయం చూసి వెన్నుపోటు పొడవాలని వేచి ఉన్నాడు. జయసింహుడి చేతిలో వీరవీరేంద్రుడు ఓడిపోవటం ఖాయమని తెలుసు.
ఆ యుద్ధంలో వీరవీరేంద్రుడు మరణిస్తే తన పగ చల్లారుతుందని భావించాడు. అందుకే భూపతి ప్రోత్సహించాడు. ఇదేమీ ఊహించని వీరవీరేంద్రుడు జయసింహుడిపైకి దండెత్తి వెళ్ళాడు. ఇంద్రపురం సైన్యానికి వజ్రపురం సైన్యానికి భీకరమైన యుద్ధం జరిగింది. చతురంగ బలాలతో విరుచుకుపడిన జయసింహుడి ముందు వీరవీరేంద్రుడు నిలవలేకపోయాడు. ఒక్కరోజు యుద్ధంలోనే ఓడిపోయి పారిపోయాడు. వజ్రపురం సైన్యాన్ని తరిమికొట్టి విజయం సాధించిన సందర్భంగా రాజ్యమంతటా ఉత్సవాలు సాగుతున్నాయి. యువరాణి శృతకీర్తి అంతఃపురంలో నృత్యగాన వినోదాలు జోరందుకున్నాయి. అపరగాన సరస్వతి శృతకీర్తి పాటలు పాడి పాడి అలసిపోయింది. చెలికత్తెలు పూలతో బంతిని తయారు చేసి ఆటకు ఆహ్వానించారు. పూల తోటలో పున్నమి వెన్నెల వెలుగులో రాజకుమార్తె చెలికత్తెలతో బంతాట ఆడుతూ ఆనందిస్తోంది. అలా ఆడుతూ బంతిని అందుకోబోయి కొలనులోకి జారి పడిపోయింది. చెలికత్తెలు నవ్వుతున్నారు. ఎవరూ ఆమెను పైకి లాగటానికి చేతిని అందించటం లేదు. ఏమిటి, ఎవరూ చెయ్యి అందించరేం? నీళ్లలో తడిశాను, చలిగా ఉంది, చిరుకోపంతో అంది శృతకీర్తి. తొందరపడకమ్మా, చెయ్యి అందించటానికి మీ చెలికాడొస్తాడు అని ఆట పట్టించారు చెలికత్తెలు. చెలికాడా? అవునమ్మా, కార్తికేయుల వారు వస్తారు. శృతకీర్తి సిగ్గుపుచ్చుకొచ్చింది. ఛీ పొండి, తొందరగా వచ్చి చెయ్యి అందించండి, లేకపోతే చంపేస్తాను కోపంగా అంది. అయ్యో కోప్పడికమ్మా అని రాజకుమార్తెను కొలనులో నుంచి బయటికి తీశారు. దుస్తులు మార్చడానికి స్నానశాలకు తీసుకెళ్లారు. శృతకీర్తికి కార్తికేయుడు గుర్తుకొచ్చాడు. అతను చిన్ననాటి చెలికాడు, మంత్రి కుమారుడు. తనతో ఆడుతూ పాడుతూ తిరిగేవాడు. ఒకసారి తను కొలనులో పడిపోతే అందులోకి దూకి చేతులతో ఎత్తుకుని ఒడ్డుకు చేర్చాడు. ఎప్పుడో జరిగిన చెలికత్తెలకు జ్ఞాపకం ఉంది. అప్పుడప్పుడు రాజకుమారికి ఆ సంఘటన గుర్తు చేసి ఆట పట్టిస్తూ వినోదిస్తూ ఉంటారు. కార్తికేయుడు విద్యలు నేర్చుకోవటానికి గురుకులానికి వెళ్ళాడు. అతన్ని చూసి ఎన్నేళ్లయిందో. శత్రుకీర్తి మనసులో కార్తికేయుడు నిండిపోయాడు. చిన్ననాడు అతనితో ఆడిన ఆటపాటలు గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు అతడు యుక్త వయస్కుడై ఉంటాడు. అందాల యువకుడై సకల విద్యల పారంగతుడై రాజధానికి తిరిగి రావటానికి తహతహలాడుతూ ఉండుంటాడు. ఇప్పుడు కార్తికేయుడు ఏం చేస్తూ ఉంటాడో అనుకుంది శృతకీర్తి. వింధ్య పర్వత సానువుల్లో శతానంద మహర్షి గురుకులం ఉంది. చప్పన్నారు దేశాల నుంచి రాజకుమారులు, క్షత్రియ యువకులు సకల విద్యలు నేర్చుకోవటానికి వచ్చి మహర్షి ఆశ్రమంలో ఉంటారు. ఇప్పుడు అందులోనే ఇంద్రపురం ముఖ్యమంత్రి రుద్రసేనుడి కుమారుడు కార్తికేయుడు విద్యాభ్యాసం చేస్తున్నాడు. ఆ రోజు నేరేడుకొండ అనే గ్రామ ప్రజలు గుంపులుగా వచ్చి శతానంద మహర్షి కాళ్లపై పడిపోయారు. మహర్షి, మమ్మల్ని రక్షించండి అని మొరపెట్టారు. ఏం జరిగింది, ఎందుకు ఆందోళనగా ఉన్నారు అని ప్రశ్నించాడు మహర్షి. మహర్షి, ఒక పెద్ద పులి మనిషి రక్తం రుచిమరిగింది. మా గ్రామంలో మనుషుల్ని చంపుతోంది. గ్రామాధికారి అందరినీ కాపలా ఉంచినా లాభం లేకుండా పోతుంది. పులి దొరకటం లేదు. మాటు వేసి ఎవరో ఒకరిని చంపుతోంది. మీరే రక్షించాలి అన్నారు.
శతానందుడికి విషయం అర్థమైంది. నాయనలారా, పులిని చంపడానికి కేవలం భుజబలం చాలదు. మీరెందరూ కాపు కాసినా దొరకదు. దాన్ని మట్టు పెట్టడానికి బుద్ధిబలం కావాలి. మీతో మా కార్తికేయుణ్ణి పంపుతాను. విలువిద్యలో ప్రవీణుడు, మీ గ్రామానికి పులిపీడ పోగొట్టే సమర్థుడు అని నేరేడుకొండ గ్రామస్తులకు హామీ ఇచ్చాడు. కార్తికేయుడు నేరేడుకొండ గ్రామం చేరుకున్నాడు. అడవికి దగ్గరగా ఉంది నేరేడుకొండ. అడవి నుంచి గ్రామానికి ఉన్న బాటకు సమీపంలో మర్రి చెట్టు మీద మంచె కట్టించారు. చెట్టు కింద ఒక మేకపోతును కట్టేశాడు. మంచె మీద కూర్చుని పెద్ద పులి కోసం ఎదురు చూశాడు. మేకపోతు అరుపులకు ఆకర్షితురాలైంది పులి. మేకపోతు సమీపంలోకి వచ్చి దాని మీదకు దూకబోతూ ఉండగా కార్తికేయుడు వరుస బాణాలతో గాయపరిచాడు. పెద్ద పులి గిలగిలా కొట్టుకుని చనిపోయింది. నేరేడుకొండ గ్రామస్తులు కార్తికేయుడి ధైర్య సాహసాలు, బుద్ధిబలం మెచ్చుకున్నారు. ఇంద్రపురం రాజు జయసింహుడి చేతిలో ఓడిపోయిన వజ్రపురం రాజు వీరవీరేంద్రుడు అవమాన భారంతో పగతో రగిలిపోతున్నాడు. శృతకీర్తిని మాయోపాయాలతోనైనా దక్కించుకోవాలని చూస్తున్నాడు. సింహళదేశపు రాజు విక్రమసేనుడు చిన్న చిన్న రాజ్యాలను జయించుకుంటూ ఇంద్రపురం వైపే వస్తున్నాడు. వీరవీరేంద్రుడు విచారంలో మునిగిపోయి ఉన్నాడు. ఇంద్రపురంపై దండెత్తి ఘోరంగా పరాజయం పాలయ్యాడు. ఓడిపోయి వెన్నుచూపి పారిపోయొచ్చాడు. వజ్రపురం ప్రజల దృష్టిలో చరిత్రహీనుడయ్యాడు. కేవలం శృతకీర్తిని పెళ్లాటం కోసం ఇంద్రపురంపై దండెత్తడం వీరేంద్రుడి తప్పు అని ప్రజలు బాహాటంగా విమర్శిస్తున్నారని వేగులు వార్తలు తెస్తున్నారు. అలా ప్రజలు భావించటంలో తప్పులేదు. రాజు ఒక యువతిపై మోజుతో ఆ దేశంపై దండెత్తటం అపరాధం కాదా? రాజ్య విస్తరణ కోసమో పరాయి దేశపు రాజు తమ దేశంపైకి దండెత్తి వస్తేనో యుద్ధం చేయటం రాజధర్మం. అంతేకాని తన సరదా తీర్చుకోవటానికి, ముసలి వయసులో పడుచు పిల్లను పెళ్లి చేసుకోవటానికి తనకంటే బలవంతుడైన పొరుగు రాజ్యంపై దండెత్తటం మూర్ఖత్వమే కదా. అయితే పోగాలం దాపరించినప్పుడు కనడు వినడు మూర్ఖొనడు అని సుభాషితం. మూర్ఖుడైన వీర వీరేంద్రుడికి అది సరిపోతుంది. తనపై పగబట్టిన భూపతివర్మ పన్నిన ఉచ్చులో పడి విలవిల్లాడుతున్నాడు. ఎందరెన్ని చెప్పినా వినకుండా ఇంద్రపురంపైకి దండెత్తి వెళ్ళి పరాజితుడయ్యాడు. వజ్రపురం కోలుకోలేనంత దెబ్బతిన్నది. వేలాది సైనికులు యుద్ధంలో చనిపోయారు. వారి కుటుంబాలు దిక్కులేనివయ్యాయి. సంపాదించే ఇంటి పెద్దని పొట్టను పెట్టుకున్నారు. ఇప్పుడు మా కుటుంబగతి ఏమిటి? పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేయాలి? ముసలి తల్లిదండ్రుల్ని ఎలా పోషించాలి అని అధికారులను నిలదీస్తున్నారు. నష్టపరిహారం కోరుతున్నారు. యుద్ధం వలన ఖజానా ఖాళీ అయింది. యుద్ధాన్ని సాకుగా చూపించి వ్యాపారస్తులు ఆహార ధాన్యాలను గిడ్డంగులలో దాచి కృత్రిమ కొరత సృష్టించారు. అధిక ధరలకు సరుకులు విక్రయిస్తూ ప్రజల్ని దోచుకోసాగారు. వీరవీరేంద్రుడు రకరకాల సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. బలవంతుడైన పొరుగురాజుపై దండెత్తడం తప్పు అని అతని అంతరాత్మ ఘోషించింది. రాజు విచారంతో రోజులు గడపటం చూసి భూపతివర్మ ఓదార్చాడు.
మహారాజా, విచారించకండి. కండబలంతో గెలవలేని దాన్ని బుద్ధిబలంతో గెలవచ్చు. ప్రయత్నించటం పురుష లక్షణం అన్నాడు భూపతివర్మ. భూపతి, మీరు చెప్పేది అర్థం కావటం లేదు. శృతకీర్తిని బుద్ధిబలంతో గెలిచేదెలా అని వీరేంద్రుడు ప్రశ్నించాడు. దేశాన్ని గెలవటానికి, స్త్రీని గెలవటానికి ఎన్ని మాయోపాయాలు చేసినా తప్పులేదు మహారాజా. శృతకీర్తిని రాజమార్గంలో గెలవటానికి చేసిన ప్రయత్నం విఫలమైంది. విచారిస్తూ కూర్చుంటే లాభమేముంది? దొడ్డిదారి ఉండనే ఉంది. శృతకీర్తిని అపహరించి తీసుకొచ్చి తమరు రాక్షస వివాహం చేసుకోవటమే కర్తవ్యం అని బోధించాడు భూపతివర్మ. మనిషికి మంచి మాటలు త్వరగా మనసుకు పట్టవు. చెడ్డ మాటలు, మాయమాటలు వెంటనే జీర్ణమవుతాయి. వీరవీరేంద్రుడి విషయంలో అదే జరిగింది. భూపతివర్మ కపటోపాయం అతనికి నచ్చింది. స్త్రీ వ్యామోహం వినాశనానికి దారితీస్తుందనే విషయం అతనికి గుర్తులేదు. గురుకులంలో రాజ్యపరిపాలన, రాజు కర్తవ్యం గురించి గురువులు బోధించిన విషయాలన్నీ స్ఫురణకు రాలేదు. భూపతివర్మ ఇచ్చిన సలహాను వెంటనే ఆచరణలో పెట్టాడు. దృఢకాయులైన సైనికులను గ్రామీణుల వేషాలలో ఇంద్రపురం పంపించాడు. అక్కడ పనిపాటలు చేసుకుంటూ బ్రతుకుతున్నట్టు నటించమని, శృతకీర్తి అంతఃపురం వదిలి ఎక్కడెక్కడ సంచరిస్తుందో, ఏ ఏ వేళల్లో నగరంలో వివిధ ప్రదేశాలలో సంచరిస్తుందో కనిపెట్టమని, ఆదమరిచి ఉన్నప్పుడు ఆమెను అపహరించుకుని వచ్చి వజ్రపురం చేర్చమని నూరిపోసి తర్వాత వారికి భారీగా బహుమతులిస్తానని, జీతాలు రెట్టింపు చేస్తానని ఆశపెట్టాడు. మహారాజు జయసింహవల్లభుడు పట్టపురాణి ఆనందీదేవి అంతఃపురంలో సేద తీరుతూ ఉండగా ఆంతరంగిక భటుడు ప్రవేశించాడు. ప్రభు, సేనాపతి వృషభసేనుల వారు తమని కలుసుకోగోరుతూ నిరీక్షిస్తున్నారు అన్నాడు. వృషభసేనుడు ఇంద్రపురం సేనాపతి మాత్రమే కాదు, పట్టపురాణి ఆనందీదేవికి స్వయాన అన్నగారు, జయసింహవల్లభుడికి భావమరిది. తక్షణం ప్రవేశపెట్టు అని ఆజ్ఞాపించాడు జయసింహుడు. వృషభసేనుడు ప్రవేశిస్తూనే బావగారికి అభివాదాలు, ఆనందీదేవికి మా ఆశీస్సులు అన్నాడు. వృషభసేనుడి వెంట అతని కుమారుడు ఆతిథ్యుడు ఉన్నాడు. తండ్రి కంటే పొడగరి, చక్కటి ముఖవర్చస్సుతో టీవీగా దృఢమైన దేహంతో ఉన్న పాతికేళ్ల ప్రాయంలో ఉన్న యువకుడు. రావయ్య వృషభసేన, ఏమిటి విశేషాలు? కొడుకుని వెంటబెట్టుకొచ్చావేమిటి? మీ వాడి గురుకుల విద్యాభ్యాసం ముగిసిందా ఏమిటి అని పరామర్శించాడు జయసింహుడు. ఆదిత్యుడు రాజుకి రాణికి పాదాభివందనం చేసి ఆశీస్సులు అందుకున్నాడు. బావగారు, మీరు సరిగ్గా ఊహించారు. ఆదిత్యుడు సకల విద్యలలో పారంగతుడయ్యాడు. యుద్ధ విద్యలన్నీ నేర్చాడు. గురుకుల విద్యాభ్యాసం ముగిసిన తర్వాత నిన్ననే రాజధానికి వచ్చాడు. మీరు ఆజ్ఞాపిస్తే దేశాటన చేసి రావటానికి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు వృషభసేనుడు. చాలా సంతోషం. గురుకులంలో శాస్త్రాలు చదవటం ఒకెత్తు, దేశాటన చేసి ప్రజల స్థితిగతులు, కష్టసుఖాల గురించి ప్రత్యక్షంగా చూసి అవగాహన చేసుకోవటం మరో ఎత్తు. కానివ్వండి, దీనికి మా ఆజ్ఞ దేనికి వృషభసేన అన్నాడు జయసింహుడు.
బావగారు పరిహాసం చేస్తున్నారు. మీ ఆజ్ఞ లేకుండా మేము అడుగు ముందుకు వేయగలమా? ఏమమ్మా ఆనందిదేవి, నువ్వు చెప్పు అన్నాడు వృషభసేనుడు వారిద్దరినీ చూస్తూ. ఆనందిదేవి ముసిముసి నవ్వులు నవ్వింది. వృషభసేనుడి మనసులో మాట ఆమెకు తెలుసు. కొద్ది రోజుల క్రితమే అతను చెల్లెల్ని కలుసుకుని చర్చలు జరిపాడు. ఆదిత్యుడు గురుకులం నుంచి వస్తున్నాడని, విద్యాభ్యాసం ముగిసిందని, శృతకీర్తినిచ్చి పెళ్లి చేసే విషయం ఆలోచించమని చెప్పాడు. తన కూతురిని ఆదిత్యకిచ్చి పెళ్లి చేయటం పట్టపురాణికి ఇష్టమే. శృతకీర్తి తమకు ఏకైక కుమార్తె, కొడుకైనా కూతురైనా ఆమె. ఆదిత్యుడు మేనల్లుడు, తన అన్నదేశానికి సైనాధికారి. మేనల్లుడే అల్లుడైతే అంతకంటే కావాల్సింది ఏముంది? అతడే యువరాజు. రాజు వృద్ధుడయ్యాక పట్టాభిషేకం చేసి ఇంద్రపురానికి రాజుని చేయవచ్చు. మహారాణి, మీ అన్నగారు ఏదో అడుగుతున్నాడు చెప్పు. ఆదిత్యుడు దేశాటన చేయటానికి మా ఆజ్ఞ అవసరమా అన్నాడు జయసింహుడు. మా అన్నగారి ఆంతర్యం తమకు అర్థం కాలేదా ప్రభు? ఆదిత్యుడికి శృతకీర్తినిచ్చి వివాహం చేయటం గురించి నిర్ణయం తీసుకోమని అడుగుతున్నాడు. ఆనందిదేవి నవ్వుతూ అసలు విషయం చెప్పింది. జయసింహుడు చిరునవ్వు నవ్వాడు. శృతకీర్తి లలిత కళల్లో సాధన చేస్తూ ఆస్వాదిస్తుంది. రాజు దృష్టిలో కూతురు ఇంకా చిన్నపిల్లే, పెళ్లికి ఇంకా సమయం ఉందని ఆయన ఉద్దేశం. శృతకీర్తిని ఆదిత్యుడికిచ్చి వివాహం చేయటానికి మహారాజుకి అభ్యంతరమేమీ లేదు. ఆదిత్యుడు గురుకులంలో సకల శాస్త్రాలు చదివాడు, యుద్ధ విద్యలు అభ్యసించాడు. స్ఫురద్రూపి, తండ్రి వల్లే దృఢకాయుడు, అందగాడు. వృషభసేన అమ్మాయి లలిత కళల అభ్యాసంలో ఆస్వాదించటంలో ఆనందిస్తోంది. కళ్యాణానికి సమయం ఉందిలే అన్నాడు. వృషభసేనుడు ఆనందించాడు. బావగారు తన కొడుక్కి పిల్లనివ్వటానికి సుముఖంగా ఉన్నాడు. ఆయన చెప్పినప్పుడు సమయం వచ్చినప్పుడు పెళ్లి జరుగుతుంది. వారికి ఎటూ కొడుకు లేరు. తన కొడుకే భావి యువరాజు, తర్వాత ఈ దేశానికి మహారాజు. వృషభసేనుడు ఆదిత్యుడు సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అయితే జయసింహుడికి ఆనందిదేవికి తమ కుమార్తె శృతకీర్తి మంత్రి కుమారుడు కార్తికేయుణ్ణి ప్రేమిస్తున్న సంగతి తెలీదు. జయసింహ వల్లభుణ్ణి ఆనందిదేవిని మేనమామ వృషభసేనుడు అంతఃపురంలో కలుసుకుని ఏకాంత చర్చలు జరిపిన విషయం శృతకీర్తి చెవిన పడింది. మేనమామ వెంట ఆదిత్యుడు కూడా ఉన్నాడని, పెళ్లి విషయం మాట్లాడటానికే వెళ్ళి ఉంటాడని చెలికత్తెలు ఆట పట్టించారు. యువరాణి, అత్యవసరంగా గురుకులంలో ఉన్న కార్తికేయుల వారికి కబురు పంపమ్మా, లేకపోతే ఆదిత్యుడు మిమ్మల్ని ఎగరేసుకుపోతాడు అని పరిహసించారు. నోరు ముయ్యండి, నేనేం చిలకనో పావురానో కాదు ఎగరేసుకుపోవటానికి. నా ఇష్టం లేకుండా ఎవ్వరూ నన్ను పెళ్లాడలేరు, అర్థమైందా అంది శృతకీర్తి. అర్థమైందమ్మా మాకు. కార్తికేయుల వారు మీకు ప్రియుడని మాకు తెలుసు. మహారాజుకి మహారాణికి తెలియాలి కదమ్మా. ఆ సంగతి మమ్మల్ని వెళ్ళి తెలియజేయమంటారా, లేక తమరే స్వయంగా విన్నవిస్తారా?
చెలికత్తెల మాటలకు మండిపడింది శృతకీర్తి. అతిగా వాగుతున్నారే మీరు, నోరు మూయండి. నాకు పెళ్లికి తొందరేం లేదు, నేను నేర్వవలసిన విద్యలు ఇంకా ఉన్నాయి అన్నది శృతకీర్తి. మీకు తొందర లేదమ్మా, పంచదార చిలకలా ఊరిస్తున్నారు పురుషులను, వాళ్ళకి తొందరగా ఉంది. శృతకీర్తిని చెలులు ఆట పట్టిస్తూ ఉంటే చిరుకోపంతో వారిని తరుముతూ ఉంది కొట్టటానికి. చెలికత్తెలు తోటలో పరిగెడుతున్నారు యువరాణికి దొరకకుండా. ఇంద్రపురం కోట ముఖద్వారం నుంచి నర్మదా నదీ తీరం వెళ్లే రహదారి నిర్మానుష్యంగా ఉంది. యువరాణి శృతకీర్తి ఆమె చెల్లెలు కాళికా ఆలయానికి బయలుదేరారు. నర్మదా నదిలో స్నానాలు చేసి దేవిని దర్శించుకుని పూజలు చేసి తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోతారు. ఆ సమయంలో పౌరులు ఆ రహదారిలో తిరగటం నిషిద్ధం. యువరాణి ప్రయాణించే రథం వెనుక కొంత దూరంలో కొద్దిమంది రక్షక భటులు ఆయుధాలు ధరించి అనుసరిస్తూ ఉంటారు. డేగ కళ్లతో గమనిస్తూ దూరదర్శిని ద్వారా పరిసరాలను పరికిస్తూ ఉంటారు. యువరాణి అంతఃపురంలో బయలుదేరి ఆలయ సందర్శన అనంతరం కోటలోకి చేరే వరకు రక్షణ బాధ్యత ఆ బృందానిదే. వజ్రపురం రాజు వీర వీరేంద్రుడు శృతకీర్తిని అపహరించటానికి వినియోగించిన సైనికులు అదే సమయాన్ని ఎంచుకున్నారు. రహదారిపై గాని ఆలయం పరిసరాల్లో కానీ మగవారు సంచరించటం నిషిద్ధం కాబట్టి వారంతా స్త్రీల వేషాలలో కాపుకాచారు. యువరాణిని మెరుపు వేగంతో అపహరించి పారిపోవాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. భక్తురాళ్ల వల్లే గుడిలో ప్రదక్షిణలు చేస్తూ సమయం కోసం ఎదురు చూస్తున్నారు. మొదటి భాగం సమాప్తం. మిగతా నవలని తర్వాతి భాగంలో విందామండి. నవల కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.